ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల సందర్శించి ప్రత్యేక రైతన్న మీకోసం ప్రజావేదిక సమావేశంలో పాల్గొన్నారు. అక్కడ ఆయన రైతులు మరియు వారి కుటుంబాలతో ప్రత్యక్షంగా ముఖాముఖి సంభాషణలో పాల్గొన్నారు. తన ప్రసంగంలో సీఎం చంద్రబాబు నాయుడు పామాయిల్ సాగు చరిత్రను గుర్తించారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదట్లో మలేషియా నుండి మొక్కలను తీసుకొచ్చారని గుర్తు చేసుకున్నారు. రైతుల ప్రస్తుత విజయాలను ఆయన ప్రశంసించారు. ఒకప్పుడు డెల్టా ప్రాంతాలు మాత్రమే వారి వ్యవసాయ నైపుణ్యానికి ప్రసిద్ధి చెందాయి. ఈ ప్రాంతంలో రైతులు ఇప్పుడు వాటిని అధిగమించి ముందుకు సాగుతున్నాయని పేర్కొన్నారు. పామాయిల్ విషయంలో తన ప్రభుత్వం తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయాలకు ఈ అద్భుతమైన విజయాన్ని నేరుగా ఆయన జమ చేశారు. మరియు అభివృద్ధి మరియు సాధనలో తదుపరి స్థాయికి చేరుకోవడంపై తమ ప్రయత్నాలను కేంద్రీకరించాలని హాజరైన వారిని కోరారు.
అంటున్నాము, పామాయిల్లో వచ్చే నీళ్లు అక్కడే భూగర్భ జలాలుగా మార్చడం, అక్కడి నుంచి వచ్చే వేస్ట్ అంతా కూడా పామాయిల్లో వచ్చే అన్నీ కూడా తీసుకొని మళ్ళా భూమిలో వేయడం, మగ్గబెట్టి ఇది చేస్తే చాలా వరకు ఎరువులు తగ్గిపోతాయి.
మార్చండి సార్. అవును సార్.
రెండోది, మీరు ఫైనల్గా ఏదైనా వాడాలంటే మైక్రో న్యూట్రియంట్స్ వాడడం, కెమికల్ ఫెర్టిలైజర్స్ కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ వాడితే one of the best product వస్తుంది, దానికి రేట్ కూడా ప్రీమియం వస్తుంది.
అవును సార్. ప్రీమియం వస్తుంది.
ఎందుకు ఈ నియోజకవర్గం నేను అదే వెంకటరాజు గుడి చెప్పాను, ఈ ఎక్సర్సైజ్ మీరు స్టార్ట్ చేయండి, గవర్నమెంట్ మీకు అండగా ఉంటాం.
సార్.
అంటే మీరు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మలేషియా నుంచి పామాయిల్ మొక్కలు తీసుకొచ్చాం, ఫస్ట్ టైం చరిత్ర అది. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటి రెండు సార్లు రేట్లు పడిపోతే సబ్సిడీ ఇచ్చాం, అక్కడి నుంచి కాపాడుకుంటూ వచ్చాం. మలేషియాలో ఏంటంటే హెవీ రెయిన్ ఉంటుంది, రెయిన్ ఫెడ్ ఇది. మన దగ్గర వెస్ట్ గోదావరి వాతావరణం బాగుంది, నీళ్లు లేవు. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు నేను వస్తే పెద్ద గొడవ మీరు చేసేది కరెంటు స్లాబ్లో ఇమ్మని పెద్ద గొడవ చేసేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే కిందికి వెళ్తున్నారు, మీటర్ కానీ పెడితే మీరు భరించలేరు. అందుకే ఆ రోజు నాకు ప్రత్యేకంగా వెస్ట్ గోదావరి జిల్లా అప్పట్లో, ఇప్పుడు ఈస్ట్ గోదావరికి వచ్చారు. ఆ రోజు నేను చూస్తే మిమ్మల్ని అందరినీ చాలా వరకు ఈ మెట్ట ప్రాంతాలంతా ఒక ఎత్తు. ఒకప్పుడు మెట్ట ప్రాంతాలంటే చాలా చిన్న చూపు, అప్పుడంతా కూడా డెల్టా అంటే గొప్ప అనుకున్నారు. ఇప్పుడు రివర్స్ అయిపోయింది, వాళ్ళు అక్కడే ఉన్నారు, మీరు మాత్రం ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. దానికి కారణం ఒక్క నిర్ణయం చరిత్రలో పామాయిల్. మీరు అక్కడ ఆగిపోయారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నా, అవన్నీ నేను మాట్లాడతాను, మీకు చెప్తాను. ఇది ఒక పైలట్గా తీసుకుందాం, ఈ గ్రామానికి వచ్చాను, మీరు చెప్పింది ఇమ్మీడియట్గా చేపిస్తాం. నా concept net zero, agriculture waste కూడా వేస్ట్ కాదు, దాన్ని కన్వర్ట్ చేసుకోగలిగితే సంపదగా సృష్టించుకోవచ్చు, మళ్ళీ పొలాలకు వేసుకోవచ్చు, అనేక లాభాలు ఉంటాయి. Will work it out. Thank you మా, ఎక్సలెంట్. బా ఏం చదువుకున్నావు నువ్వు? డిగ్రీ చేసావు. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అందుకే చూస్తున్నా అందరూ ఫ్యాంట్లే వేసుకున్నారు. ఇప్పుడంతా మోడర్న్ రైతులైపోయాం. నేను ఆ రోజు హామీ ఇచ్చాను, నేను కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పా. కరెంటు ఛార్జీలు పెంచనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిన్నే రివ్యూ చేశాను. ఎందుకంటే అనేకమైన వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం. ఇంటి మీదనే కరెంటు తయారు చేసుకోవడం, సోలార్ ఉత్పత్తి చేసుకోవడం, మీ పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకోవడం కుసుమ్ ద్వారా, ఇంకా అవసరం సబ్ స్టేషన్లోనే కరెంటు ఉత్పత్తి చేసి అక్కడే ఇచ్చి ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించడం, ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల ద్వారా భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచకుండా క్వాలిటీ కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తాం. అదే సమయంలో వాటర్ సెక్యూరిటీ. ఈరోజు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నీళ్లు చాలా ముఖ్యం. ఆంధ్ర రాష్ట్రంలో రెండు ప్రధానమైన నదులు కృష్ణా, గోదావరి, పుణ్యనదులు. నీళ్లన్నీ సముద్రంలోకి పోతున్నాయి. అందుకే ఈ రెండు అనుసంధానం చేస్తాం, పెన్నా వరకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇది సాధ్యం. దానికి ప్రణాళికలు కూడా తయారు చేశాం. ఈ సంవత్సరం రిజర్వాయర్లో వెయ్యి తొమ్మిది వందల టీఎంసీ నీళ్లు ఇప్పుడున్నాయి. ఇంకో పక్కన